జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్, ఈ దేశం ఉప్పు తింటూ పరదేశాన్ని పాట పాడే వాళ్ళకు ఖబర్దార్, ఈ దేశం ఉప్పు తింటూ పరదేశం పాట పాడే వారికి వెళ్ళిపోండి. అలాంటి వాళ్ళు ఎవరైనా, వెళ్ళిపోండి. అలాంటి వాళ్ళు ఎవరైనా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. ఈరోజు kalwakurthy పట్టణంలో శివాజీ సేవా సమితి తరపు నుండి శివాజీ సేవా సమితి అధ్యక్షులైన పురం శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఇక్కడికి వచ్చిన శివాజీ సేవా సమితిలో హిందూ బంధువులు బంధువులందరికీ కూడా శివాజీ సేవా సమితి నుంచి స్వాగతం పలుకుతూ, మొన్న మన భారత్ కాశ్మీర్లో పహల్గాం కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి గురించి మన భారతదేశంలో ఇలాంటి దాడులు ఎన్నడూ కూడా జరగలేదు. ఆ దాడి ఎలా అంటే టెర్రరిస్టుల దాడి కాదు, అది టోటల్ హిందువుల పైన దాడిగానే శివాజీ సేవా సమితి kalwakurthy ప్రజలు భారతదేశం అంతా కూడా అనుకుంటుంది. ఈరోజు ఈ భారతదేశంపై దాడిని, ఈ హిందువులపై దాడిని మేము ముక్త కంఠంతో ఖండిస్తూ, ఇప్పుడు అందరూ సెక్యులర్ సెక్యులర్ అనే రాజకీయ నాయకులు ఈరోజు ఎక్కడ పోయారని మేము ప్రశ్నించడం జరుగుతుంది. అందరూ కూడా ఒక్కటే, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఒకటే అన్నారు. మరి హిందువులపై మాత్రమే ఎందుకు ఈ ఉగ్రవాదులు దాడులు చేయడం జరిగింది? దీని గురించి మన అందరము కూడా, ఈ హిందువులందరూ కూడా మనం దాడిని ఖండించాలి. అక్కడ ఉన్నవాడు ఏ రాష్ట్రము అడగలేదు, ఏ మహారాష్ట్రనా, బెంగళూరా, హైదరాబాదా, నీది ఏ రాష్ట్రం అని అడగలేదు, ఏ కులము అడగలేదు, నీది ఏ కులము, బ్రాహ్మణ, రెడ్డియా, బీసీయా, ఎస్సీయా అని ఏ కులము అడగలేదు. వాడు ఒక్కటే అడిగాడు, హిందూ అయితే చాలు, అతడిని కాల్చి చంపడం జరిగింది. వాడు హిందువు కాదు, మేము వేరే మతం చెందిన వారమని అక్కడ ప్రాణాలు కాపాడుకోవడానికి వాళ్ళు చెప్తే వారి బట్టలను విప్పి అక్కడ వారి సుంతి జరిగిందా లేదా అని చూసి కూడా కాల్చడం జరిగింది. ఇలా ఇలా ఈ దాడి ముక్త కంఠంలో భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఖండించడం జరుగుతుంది. అశ్రునయనాలతో ఇరవై ఎనిమిది మంది పెళ్ళయిన వారం రోజులు కొడుకు ముందు తల్లిని, తండ్రిని, భార్య ముందు భర్తను, ఇలా ఇరవై ఎనిమిది మందిని పొట్టబట్టుకున్న ఈ ఉగ్రవాదులను మన భారతదేశం విడిచిపెట్టదు. ఎక్కడ దాక్కున్నా సరే, కొండల్లో, గుట్టల్లో, ఏడ పాతాళ లోకంలో ఉన్నా సరే మోడీ గారు చెప్పడం జరిగింది, అతన్ని వాళ్ళని తీసుకొచ్చి చంపడం జరుగుతుంది, వారికి ఏ ఎలాంటి శిక్ష అయినా వేయడం జరుగుతుంది. దానికి మద్దతుగా ఈరోజు మేమందరం కూడా మోడీ గారికి మద్దతు ఇస్తున్నాం శివాజీ సేవా సమితి నుంచి, kalwakurthy పట్టణం నుండి. అలాగే పాకిస్తాన్ పాకిస్తాన్కు హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతమై జరిగినాయంటే భారతదేశంలో, పాకిస్తాన్లో, ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే పదం లేకుండా లేకుండా ఈ భారతదేశం చేస్తుంది.
పాకిస్తాన్ ఒకప్పుడు క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిస్తే ఇక్కడ స్వీట్లు పంచుకున్నవి కూడా మనం చూసాము. ఏ- అలాంటి సంఘటనలు ఈ రోజు మనం మొన్న ఇక్కడ ఒక ర్యాలీ జరుగుతుంటే కల్వకుర్తిలో హిందుస్థాన్ ముర్దాబాద్ అనడం కూడా జరిగింది. మేమందరం కూడా ఇక్కడ నుండి వెళ్ళి పోలీసు వాళ్లకు వాటి గురించి కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి చర్య కల్వకుర్తి పోలీస్ శాఖ వాళ్ళు తీసుకోలేదు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా పోలీస్ శాఖ వారికి చెప్తున్నాం, దాని మీద కూడా ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే హిందుస్థాన్ ముర్దాబాద్ అన్నారో వారి మీద దేశద్రోహం చట్టం పెట్టి వారిని జైలుకు పంపించాల్సిందిగా మేము శివాజీ సేవా సమితి నుంచి కోరుకుంటూ, ఈరోజు మేమందరము మోడీ గారికి మద్దతుగా అమరవీరులకు వా వీరులకు గురించి అశ్రు నివాళులు అర్పిస్తూ మేము ఈరోజు క్యాండిల్ ఆ, చూపిస్తూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. అలాగే మేమందరం కూడా భారతదేశానికి మోడీ గారు యుద్ధానికి వెళ్తే మేమందరం ఇక్కడ ఉన్న యువకులు కూడా రెడీగా ఉన్నాం మేము యుద్ధానికి రావడానికి అంటూ మా యువకులు ఉర్రుతలు ఊ- ఊగుతున్నారు ఈరోజు కల్వకుర్తిలో. కాబట్టి మేము శివాజీ తేర సేవా సమితి నుంచి ఇక్కడికి వచ్చిన ప్రజలకు, హిందూ బంధువులకు, ప్రెస్ మీడియా కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.